పొద్దు తిరుగుడు పూలు తెలుసా పొద్దు తిరుగుడు పూలు తెలుసా ఏం స్పెషాలిటీ పొద్దు తిరుగుడు పూలు స్పెషాలిటీ సూర్యుడు ఎక్కడ అవి అక్కడ తిరుగుతుంటాయి అధికారం వచ్చినప్పుడు అధికారం ఎక్కడుంటే అక్కడ తిరిగేటువంటి నాయకులు కొంతమంది వస్తూ ఉంటారు మన దగ్గరికి రాజకీయ పొద్దురుగుడు పూలు ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి వేదిక మీద ఉన్న మేం కానీ మండలాల్లో పల్లెల్లో ఉన్న నీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాజకీయ పొద్దుతిరుగుడు పూల పట్ల రాని నిలబడిన ఇూలో ముందు మన కోసం అంగీకించుకోవే వాళ్ళు మన కోసం కట్టిపట్టుకొని నిలబడిన వాళ్ళు ఆ తర్వాత వాళ్ళకు కూడా చేద్దాం ఇది రాజకీయంగా మనందరికీ ఒక శిలాశాసనం లాగా తల్లో ఉండాల రాజకీయాల్లో మనం అందరికీ చేద్దాం కానీ ముందు మన కోసం అంగిచ్చి పొద్దు తిరుగుడు పూలు తెలుసా పొద్దు తిరుగుడు పూలు తెలుసా ఏం స్పెషాలిటీ పొద్దు తిరుగుడు పూలు స్పెషాలిటీ సూర్యుడు ఎక్కడ అవి అక్కడ తిరుగుతుంటాయి అధికారం వచ్చినప్పుడు అధికారం ఎక్కడుంటే అక్కడ తిరిగేటువంటి నాయకులు కొంతమంది వస్తూ ఉంటారు మన దగ్గరికి రాజకీయ పొద్దురుగుడు పూలు ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి వేదిక మీద ఉన్న మేం కానీ మండలాల్లో పల్లెల్లో ఉన్న నీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాజకీయ పొద్దుతిరుగుడు పూల పట్ల రాని నిలబడి క్యూలో ముందు మన కోసం అంగీకించుకోండే వాళ్ళు మన కోసం కట్టిపట్టుకొని నిలబడిన వాళ్ళు ఆ తర్వాత వాళ్ళకు కూడా చేద్దాం ఇది రాజకీయంగా మనందరికీ ఒక శిలాశాసనం లాగా తల్లో ఉండాలి రాజకీయాల్లో మనం అందరికీ చేద్దాం కానీ ముందు మన కోసం